ఓం గంగణపతేవత్యేన్మ శ్రీమాత్రే నమో నమ జయ గురు దత్తాత్రేయ దాత్రేయ ఓం నమ శివాయ శివాయ గురుమ క్రీ కృష్ణాయ గోవిందాయ జనవలవాయ పరాయ పురుషాయ పరమాత్మని శ్రీ కృష్ణ పరబ్రహ్మణి జయ గురు దత్తాత్రేయ నమ శ్రీరామ జయ రామ జై జయ రామ నమ రామో నమీ మహాకాళికా మాతృబ్జో పితృబ్జో ఋషుబ్జో గురుభో నమో నమ జై గురు దత్తాత్రేయమ్మ యూట్యూబ్ ప్రేక్షకు అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలవర్తి గుర్నాశ్రమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే గోచారించ గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాళ్ళ యొక్క వీక్షణ ప్రభావాన్ని బట్టి గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వివిధ రాసుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఈ యొక్క ఖగోళ శాస్త్ర ప్రామాణికంగా జ్యోతిష్య శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఏ రకమైన శుభ ఫలితాలు మిశ్రమైన ఫలితాలు ఈ యొక్క నవ నవగ్రహాల యొక్క దోష నివారణార్థం ఎటువంటి పరిష్కారాలు ఆచరించడం వల్ల శీఘ్రంగా అష్టైశ్వర ప్రాప్తి ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఆగస్ట్ నెలలో మనకంతా కూడా పదహారో తారీఖు రోజున ఈ యొక్క కృతిక నక్షత్రయుక్తంగా ప్రధానంగా ఈ యొక్క శ్రీకృష్ణ ఆష్టమి అనేది సంభవిస్తుంది శ్రీకృష్ణ అష్టమి రోజున విశేషంగా ఎవరైతే గనక శ్రీకృష్ణ పరమాత్మకి ప్రీతికరంగా జగద్గురుగా భావించి ప్రధానంగా చూసుకుంటే శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణాష్టకాన్ని చదువుకోవడం గాని వెన్నని నివేదన చేయడం గాని పరవాణాన్ని బెల్లం పరవాణాన్ని ఆవుపాలతో చేసిన పరవాణాన్ని నివేదన చేయడం గాని కృత్తిక నక్షత్ర యుక్తంగా సంభవిస్తుంది కావున మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది అఖండ పుణ్య ప్రాప్తి కలగడానికి ఈ యొక్క ఇంట్లో శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశులు వాళ్ళు ప్రధానంగా మీ జాతక రీత్యా గాని గోచార రీత్యా గాని దోష నివారణ ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా ఆ దోష నివారణ జరగడానికి ఈ పదహారో తారీఖు రోజున వచ్చి కృష్ణాష్టమి రోజున విశేషంగా అందరికి కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇరవై ఏడో తారీఖు రోజున ఆగస్టు ఇరవై ఏడో తారీఖు రోజున అందరికి కూడా గణపతి నవరాత్రులు విశేషంగా అంతా కూడా ఈ యొక్క భక్తి శ్రద్ధలతోటి భక్తులంతా కూడా నవగ్ర నవ నవరాత్రులంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉంటారు అఖండ పుణ్య ప్రాప్తి వస్తుంది కావున ఎవరైతే గణపతి ఆరాధన చేసుకుంటూ ఉంటారు అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా గణపతి నవరాత్రుల్లో ఎవరైతే కనుక గణపతికి ప్రీతికరంగా మోదకాలు ఉండ్రాళ్ళు పరవాన్నం దద్దోజనం ఈ యొక్క పొంగలి నివేదన గానీ చేయడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా తోటి ఈ యొక్క ఇరవై ఒక్క రకాల తోటి అంతా కూడా అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తూ ఉంటుంది ఇరవై ఒక్క రకాల తోటి అంతా కూడా విశేషంగా గణపతి ఆరాధన చేయడం వల్ల గరికతో ఆరాధన చేయడం వల్ల మరియు మారేడు దళాలతో ఆరాధన చేయడం వల్ల అష్టేషు ప్రాప్తి ఆకస్మిక లాభం దర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి గోచార రీత్యా ఈ యొక్క ప్రకృతిలో కూడా కొన్ని వైపరీత్యాలు జరుగుతున్నాయి ప్రధానంగా చూసుకుంటే ఈ వైపరీత్యాల కారణం కూడా గ్రహస్థితి ప్రధానంగా కారణం చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వైపరీత్యాలంతా కూడా చూసుకుంటే ప్రకృతిలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వరదలు కానీ ఈ యొక్క ప్రకృతిలో అంతా కూడా లాంటిది జరగడం కానీ ఇట్లాంటి జరగడం అంతా కూడా గ్రహ యొక్క స్థితికి మేరకు జరుగుతా ఉంది ప్రధానంగా ఈ గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడడానికి మనమంతా చేయవలసింది ఏంటిదంటే భగవత్ ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి ఎక్కడైతే గనక భగవత్ ఆరాధన చేసుకుంటారు అమ్మవారి ఆరాధన గాని ప్రధానంగా శ్రీరాముడి యొక్క నామస్మరణ చేసుకోవడం గానీ జగద్రక్షుడైన పరమాత్మ యొక్క నామస్మరణ తీసుకోవడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తుంది యోగం సిద్ధిస్తుంది లభిస్తుంది ప్రకృతికి సంరక్షించడానికి మనకు శక్తి లభిస్తుంది ప్రధానంగా ప్రకృతి ప్రకృతి అంతా కూడా ప్రధానంగా మనకు శ్రేష్టమైన ఫలితాలు ఇవ్వడానికి పంచభూతాలన్నీ కూడా యోగకరంగా ఉండడానికి మనం అంతా కూడా శ్రేష్టమైన పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల ప్రకృతిలో అంతా కూడా అఖండ పుణ్య ప్రాప్తి కలిగే విధంగా ప్రకృతి అంతా కూడా మనకు సంరక్షించడానికి ప్రకృతి అంతా కూడా మనకు ఈ యొక్క లాభాన్ని గడించడానికి మనకంతా కూడా సహాయం చేయడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ప్రకృతిలో జరిగే ఈ యొక్క వైపరీత్యాలు కానీ దుస్సంఘటనలు కానీ మనకంతా కూడా గ్రహాల యొక్క స్థితికి వృత్తి మేరకు మాత్రమే జరుగుతూ ఉంటాయి కావున ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క గోచారం అంతా కూడా ఏ రకంగా ప్రభావం ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా ప్రతి ఒక్క మానవుడు కూడా శ్రేష్టమైన ఫలితాల కోసం అన్నదానం చేయించుకోవాలి ప్రధానంగా అన్నదానం అంతా కూడా వీధవాళ్ళకు కానీ దేవాలయ ప్రాంగణాలకు కానీ అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలంతా కూడా కలియుగంలో లభిస్తూ ఉంటుంది విశేషమైన ఫలితాలంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల గోమాతకు ఎవరైతే ప్రతినిత్యం కూడా సేవన చేస్తూ ఉంటారో అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది రాగి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతంలో ఎక్కడైతే కనుక అశ్వత్ నారాయణ వృక్షం అంటారు ఈ యొక్క రావి చెట్టు వేవ చెట్టు ఉండే ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క అఖండ పుణ్య ప్రాప్తి వస్తుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క రావి చెట్టుకు అంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది శతశాస్త్ర అశ్వమేధ యాగాదులు చేసుకున్న ఫలితం వస్తుంది అఖండ పుణ్య ప్రాప్తితోటి వంశాభివృద్ధి లభిస్తుంది యోగం సిద్ధిస్తుంది కోరిన కోరికలంతా కూడా వృక్ష రాజన నామంతోటి ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీనరాశి జాతకులకి ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ఉందో తెలుసుకుందాం ప్రధానంగా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు రెండో దశలో ఉన్నారు కావున మీరంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావం వల్ల మీకు అంతా కూడా మిష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంది చతుర్ద స్థానంలో ప్రధానంగా రాజయుగం సిద్ధిస్తా అందుకే కేంద్ర కేంద్రాధిపత్యంలో ప్రధానంగా శుక్రుడు బృహస్పతి మరియు ఇక్కడ మిథుల రాశిలో చంద్రుడితో పాటు కలియక మూడు గ్రహాలు కలియకంతా కూడా సంభవిస్తుంది ఆగస్టు నెలలో మీకంతా కూడా అదృష్ట యోగము విపరీత రాజయోగాలు కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగం కోసం ప్రతినిచ్చి కూడా దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేసుకోవాలి గురు కటాక్షం వల్ల లాభాలు గణిస్తూ ఉంటారు సంఘంలో గౌరవం పెరగడానికి నూతన వ్యాపారంలో అంతా కూడా అభివృద్ధి కలగడానికి మీకంతా కూడా విస్తారం చేసుకోవడానికి వ్యాపారం అంతా కూడా విస్తారం చేసుకోవడానికి ఆర్థిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా లక్ష్మి కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు తామర పొలతో చేసుకోవడం వల్ల తేనెతో చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలిసి వస్తుంది ప్రధానంగా సువాసని దేవి అర్చన విధానం చేసుకోవాలి అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది త్రీమా త్రే నమ త్రీమా త్రే నమ శ్రీమాత్ నమ జపాన్ని ఆచరించాలి అఖండ పుణ్యయోగం కలిసి వస్తుంది అమ్మవారి వల్ల అమ్మవారి యొక్క జపాన్ని ఎవరైతే ప్రతినిత్యం కూడా చేసుకుంటూ ఉంటారో అమ్మవారి యొక్క శక్తి వల్ల మీకు అంతా కూడా శ్రేష్టమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ఆశీర్వ ఆశీర్వాదం అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవల భాగంగా పచ్చిక తెలగపిండి గ్రాసం సమర్పించాలి దోసకాయని సమర్పించాలి పప్పు చేసుకునే దోసకాయ ఉంటుంది కదా ఆ దోసకాయని అంతా ఇప్పుడు గోమాతకి గోమాతకు సమర్పిస్తూ ఉంటే గనక రేష్టమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది గోమాతక కూడా పసుపు కుంకుమ గంధంతో అలంకరణం చేసి ప్రదక్షిణాలు చేయడం వల్ల అదృష్టయోగం కలిగి వస్తుంది అధిక లాభాలు కలిగించడానికి పుణ్యోగం కలిగి రావడానికి ఆస్కారం అవుతుంది నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవాలి ప్రతినిత్యం కూడా శనీశ్వర ప్రీతికరంగా నల్లను దానం చేసుకోవడం తైలాభిషేకం చేసుకోవడం ప్రధానంగా ఇక్కడ బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది మీరు చంద్రుడికి ప్రీతికరంగా బియ్యం దానం చేసుకోవడం వల్ల లాభాలు గణిస్తారు మనశ్శాంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది చతుర్థ స్థానంలో ప్రధానంగా మిథు రాశులు అంతా కూడా ఈ యొక్క బృహస్పతి చంద్రుడు కలియిక శుక్ర భగవానుడితో కలియక అంతా కూడా జరుగుతూ ఉంది కావున ఇక్కడ పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గజకైసరి యోగం వల్ల మీకు అంతా కూడా అధిక లాభాలు గణించడానికి ఖర్చులు కూడా విపరీతంగా పెరగడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ మిశ్రమైన ఫలితాల నుంచి బయటపడ్డానికి ప్రతినిత్యం కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం చేరుకు రహంతో పరమేశ్వరికంతా కూడా జపాన్ అభిషేకాన్ని చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది శ్రీకృష్ణ జయంతి ప్రధానంగా శ్రీకృష్ణ అష్టమి రోజున మీరంతా కూడా శ్రీకృష్ణాష్టమి అంతా కూడా సంభవిస్తుంది కావున శ్రీకృష్ణాష్టమి రోజున మీరంతా కూడా తులసి మాలతో శ్రీకృష్ణ అర్చున విధానం చేసుకోవడం శ్రీకృష్ణ స్వామికి ప్రీతికరంగా కృష్ణ భగవాను కృష్ణ పరమాత్మ ప్రీతికరంగా తులసి మాల సమర్పించడం అఖండ పుణ్యయోగం కలుగుతుంది తామర పొలతో అర్చన విధానం చేసుకోవడం అఖండ సౌభాగ్యము అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది ఓం నమో భగవతి వాసుదేవాయ నమ నామాని జకాన్ని ఆచరించండి అదృష్ట యోగం కలిసి వస్తుంది ఈ యొక్క నవగ్రహాలకి ప్రీతికరంగా జగన్మాతకి ప్రీతికరంగా మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా మీరంతా కూడా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమం రాజశ్యామల యజ్ఞాది కథతో చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రతినిత్యం కూడా బీద వాళ్ళకి అన్నదానం చేయడం ప్రధానంగా గోమాత సేవ చేసుకోవడం రావి చెట్టుకు ప్రదక్షిణాలు ఆచరించడం ప్రధానంగా పక్షులకి ఆహారంగా వేస్తూ ఉండడం మరియు శునకాలకి ఏమైనా ఆహారంగా పెడుతూ ఉండడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి గజకేసరి యోగం వల్ల అనంతమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాతయమ మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గజకేసరి యోగం అంతా కూడా ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఆగస్ట్ ఇరవై తారీఖు రోజున మిథున రాశులంతా కూడా మూడు గ్రహాల అంతా కూడా సంభవిస్తూ ఉంది శుక్రుడు బృహస్పతి చంద్ర భగవాను అంతా కూడా మిథున్ రాశులో సంచారం చేస్తున్నారు మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి గజకేశరి యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన ఈ మాసంలో చేసుకుంటారు గణపతి ఆరాధన చేసుకుంటారు వరలక్ష్మి దేవి ఆరాధన మంగళగౌరీ దేవి ఆరాధన జగన్మాతగా ప్రీతికరంగా ఠడ్గమల స్తోత్ర పట్టణం చేసుకోవడం ఓం నమో భగవతి వాసుదేవాయ నమ నామాన్ని జపాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకుంటారు మేషాది బాద్రశ్రాసు వాళ్ళంతా కూడా శ్రేష్టమైన పుణ్య ఫలితాలు పొందడానికి లాభాలు గమనించడానికి అదృష్టి యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే మీరు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడం వల్ల అదృష్టి యోగం కలిసి వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక కొలహాపురంలో దివసం ఉన్న ఈ యొక్క కొలహాపురంలో ఉండే మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా పులతో అంతా కూడా అర్చన విధానం చేసుకోవడం కొల్హాపుర్ లో పుణ్యక్షేత్రం అంతా కూడా ఉంది శక్తిపీఠం అంతా కూడా ఈ యొక్క దర్శనం చేసుకోవడం వల్ల అదృష్టి యోగం కలిసి వస్తుంది వ్యాపారంలో మార్పులు జరుగుతాయి కష్టాలు అకాల కష్టాలు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఈ గజకైసీరి యోగం ఉన్న సమయంలో అంతా కూడా చేసుకోవడం కానీ గజకేశీరి యోగం సంభవించిన తర్వాత మీకంతా కూడా జాతకరీత్యా కానీ గోచార రీత్యా గానీ మీకు మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది రాజయుగం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాలకు అంతా కూడా అభిషేకాలు చేయించడం ప్రతినించం కూడా నవగ్రహాలకి ఆ యొక్క ప్రదక్షిణాలు ఆచరించడం అదృశ్య యోగం కలిసి వస్తుంది తద్వారా మీకంతా కూడా యోగం కలిసి వస్తుంది ప్రధానంగా మహాగణపతి ప్రతికరంగా ఈ మాసంలో శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో అంతా కూడా ఆగస్టు నెలలోనే వస్తుంది కామన్న ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో మీరంతా కూడా చరుకు హస్సంతో అభిషేకాన్ని చేసుకోవడం తామరపులతో పుష్పార్చన చేయించడం మల్లెపులతో చేసుకోవడం విశేషంగా గరికతోటి విశేషంగా అర్చన విధానం చేసుకోవడం ఇరవై ఒక్క రకాల పత్రితో పత్రి పూజ చేయించుకోవడం అఖండ పుణ్యయోగం కలిసి వస్తుంది అదృష్ట యోగం కలిసిస్తుంది ప్రధానంగా లక్ష్మీ గణపతి శాంతి హోమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం అఖండ పుణ్యయోగం వల్ల దేవి అనుగ్రహం లక్ష్మీ గణపతి అనుగ్రహం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి రాజయోగం కలిసి రావడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఓంకం శిప్రప్రసాద గణపతి నమో నమ నామాన్ని ప్రతినిత్యం కూడా చేసుకోవడం శిప్రప్రసాదాయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి ఓం నమో భగవతే నమః ఓం నమో భగవతే నమః ఓం నమో భగవతే వాసుదేవాయమ ఈ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి అదృష్టయోగం కలిసి వస్తుంది లాభాలు గణిస్తూ ఉంటారు తద్వారా మీకంతా కూడా పుణ్యయోగం సిద్ధిస్తుంది